నుంచి ఎలా అప్లై చేసుకోవాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎట్లా పెట్టుకోవాలి అనేది మీకు ఒకసారి మొబైల్లోనే వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. సిపి గెట్ అని సెర్చ్ చేయంగానే welcome to OU admissions అని వస్తుంది. మనం ఫస్ట్ దాని మీదనే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. దాని తర్వాత కింద ఏదైతే టీజీ సిపి గెట్ అని ఒకటి ఉంటుంది. టీజీ సిపి గెట్ వెళ్తే ఇక్కడ మనకు కింద స్క్రోల్ చేయంగానే ర్యాంక్ కార్డ్ వచ్చింది ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా ఏం counselling website for T G CPGET admissions, దాన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత అదర్ కోర్సెస్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అయితే ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్, లేదా అదర్ కోర్స్ అని చెప్పేసి మీరు క్లిక్ చేస్తే మీకు ఇలా విధంగా వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి application for online certificate verification ఇది చూస్ చేసుకున్న తర్వాత మీకు ఫీజ్ డీటెయిల్స్ కూడా ఇందులో చూపిస్తుంది. ఫీజ్ డీటెయిల్స్ కూడా మీకు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ రెగ్యులర్ రిజిస్ట్రేషన్ ఫీజు ఏదైతే ఓ ఓసీ బీసీ వాళ్ళకైతే two fifty, for S C S T and physical handicaps ఉంటారు కదా వాళ్ళకైతే టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తుంది సిపి గెట్. ఆ తర్వాత మీరు ఫీజు గురించి అయితే చెప్పిన తర్వాత మీరు లాగిన్ చేసేటప్పుడు ఇక్కడ ఏదైతే మీ సబ్జెక్ట్ ఉంటుంది కదా ఆ సబ్జెక్ట్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు ఎంఏ అరబిక్, కన్నడ, మరాఠీ సంథింగ్ ఏదైనా కావచ్చు. మీ ఒకవేళ మీ సర్టిఫి మీరు ఎంచుకున్న సబ్జెక్ట్ ఇలా లేకపోతే అదర్ సబ్జెక్ట్ అని ప్రెస్ చేసిన తర్వాత మీ హాల్ టికెట్ నెంబర్ ప్రెస్ చేయండి. హాల్ టికెట్ నెంబర్ ప్రెస్ చేసి ర్యాంక్ సబ్జెక్ట్ సబ్మిట్ చేయండి. సంథింగ్ నేను ఒకటి చేస్తున్నా, one two three four five six seven eight. So మీ హాల్ టికెట్ తర్వాత ర్యాంకు, సో తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు లాగిన్ అని కొట్టండి. లాగిన్ కొడితే మీకు అది ఖచ్చితంగా ఒక పాస్వర్డ్ పెట్టుకోండి అని చెప్పేసి ఒకటి చూపిస్తుంది. మీరు దాన్ని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సెలెక్ట్ చేసుకుంటే ఆ తర్వాత ప్రాసెసింగ్ అనేది వస్తుంది. అదేవిధంగా నేను ఒకసారి మీకు షెడ్యూల్స్ కూడా మీకు ఒకసారి వివరిస్తాను friends. Registration of T G CPGET two thousand twenty five qualified candidates online verification certificates date వచ్చేసి ten nine two thousand twenty five to fifteen nine two thousand twenty five. Verification details available to candidate for correction of any any thought email supports eighteen nine two thousand twenty five. Web option వచ్చేసి ఎయిటీన్ నుంచి ట్వంటీ మధ్యలో ఉంటుంది. Window open for editing web options and candidates అంటే ఒకటే రోజు ఉంటుంది ఫ్రెండ్స్, ట్వంటీన్త్ రోజు, అది కూడా సెప్టెంబర్లోనే. ట్వంటీ ఫోర్త్ రోజు మనకు వచ్చేసి ఫస్ట్ స్పేస్ సీట్ అలాట్మెంట్ అనేది జరిగి ఆ రోజు అలాట్మెంట్ చేస్తారు. ఆ తర్వాత ఇదే మంత్లో ట్వంటీ సెవెంత్ రోజు మనకు ఫస్ట్ స్పేస్ లో ఎవరికైతే అడ్మిషన్స్ వచ్చినాయో వాళ్ళు ఆ కాలేజీలోకి వెళ్ళి రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫర్దర్గా మళ్ళీ ట్వంటీ నైన్త్ రోజు మనకు వచ్చేసి సెకండ్ స్పేస్ అనేది డేట్ ఇస్తారు.